ఆనందో బ్రహ్మ యోగా మండలి నకిరేకల్ telangana రాష్ట్ర స్థాయి యోగా పోటీలు నకిరేకల్లో నిర్వహించడం జరుగుతుంది. ఆ పోటీలలో మన సూర్యాపేట ఉన్నత యోగా శిక్షణ కేంద్రం నుండి మహిళలు పాల్గొనడం జరిగింది. అందులో ముప్పై నుంచి నలభై వయసు గ్రూప్ పోటీలలో సూర్యాపేట ఉన్నత యోగా శిక్షణ కేంద్రం యోగా సాధకురాలు పి నాగలక్ష్మి మొదటి బహుమతి గెలుచుకోవడం జరిగింది. ఆనందో బ్రహ్మ యోగా మండలి నకిరేకల్ telangana రాష్ట్ర స్థాయి యోగా పోటీలు నకిరేకల్లో నిర్వహించడం జరిగింది. ఆ పోటీలలో మన సూర్యాపేట ఉన్నత యోగా శిక్షణ కేంద్రం నుండి మహిళలు పాల్గొనడం జరిగింది. అందులో ముప్పై నుంచి నలభై వయసు గ్రూప్ పోటీలలో సూర్యాపేట ఉన్నత యోగా శిక్షణ కేంద్రం యోగా సాధకురాలు పి నాగలక్ష్మి మొదటి బహుమతి గెలుచుకోవడం జరిగింది. నాగలక్ష్మిని ఈరోజు ఉదయం సూర్యాపేట ఉన్నత యోగా శిక్షణ కేంద్రం యోగా గురువు పాపిరెడ్డితో పాటు యోగా సాధకులు అందరూ అభినందించడం జరిగింది. ఈ సందర్భంగా నాగలక్ష్మిని ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా యోగా గురువు చాడా పాపిరెడ్డి మాట్లాడుతూ ప్రస్తుత పరిస్థితులలో ప్రతి ఒక్కరికి యోగా అవసరమని, ప్రస్తుతం చాలామంది నిద్రలేమితో మానసిక ఒత్తిడితో ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారని, వారికి యోగా ఎంతో ఉపయోగపడుతుందని చెప్పడం జరిగింది. ప్రతి మనిషికి ఈ రోజులలో మన ఆరోగ్యం కొరకు మన కొరకు ఒక గంట సమయం కేటాయించి యోగా చేయడం ద్వారా ఆరోగ్యపరంగా ఎంతో ఉపయోగపడుతుందని చెప్పారు. యోగా ఒక మానసిక స్థితినే కాకుండా వెన్ను నొప్పి, థైరాయిడ్, తలనొప్పి, మైగ్రేన్, పరువు తగ్గుట, గ్యాస్ ట్రబుల్స్ ఉన్నవారికి, జీర్ణశక్తికి ఇలా ఎన్నో రకాల జబ్బులకు యోగా ఉపయోగపడుతుందని చెప్పారు. గత కొన్ని సంవత్సరాలుగా నిత్య సాధనతో సూర్యాపేట ఉన్నత యోగా శిక్షణ కేంద్రంలో ఆరోగ్యపరంగా సాధకులు యోగా చేసుకుంటూ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ అవకాశం వచ్చినప్పుడు యోగా పోటీలలో పాల్గొంటూ ఎన్నో బహుమతులు గెలుచుకుంటున్నారని, సూర్యాపేట జిల్లాకు ముఖ్యంగా సూర్యాపేట పట్టణానికి యోగా పోటీలలో పాల్గొంటూ రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో, జాతీయ స్థాయిలో కూడా మంచి పేరు తీసుకురావడం జరిగిందని మీ అందరికీ తెలిసిన విషయమే అని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో యోగా గురువు పాపిరెడ్డితో పాటు వి లింగయ్య, మల్లారెడ్డి, గోరట్ల శ్రీనివాస్, వెల్పుల సుధాకర్, గుండా మురళి, రవీంద్రాచారి, బాలకృష్ణ, ఓంలింగయ్య, వీరాశేఖర్, శ్రీనాథ్, ఎస్ మురళీకృష్ణ, సందీప్ మొదలగు సాధకులు పాల్గొన్నారు.